మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పురస్కారం. మరి ఎన్నెన్నో ప్రయోగాలు చేశారు సాహిత్యంలో, సాంప్రదాయాలు, ప్రయోగాలు, జీవితానికి సంబంధించిన చాలా నిర్వచింపలేనివి. ఒక్కసారి పాడినటువంటి సాధుల వారికి ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు సమర్పించుకుందాం. అతిథులు ఆహ్వానిస్తున్నాం. ఎన్ వెంకటేశ్వరరావు గారు అతిథిగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే ఆడిపు రవీంద్ర గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గట్టు మహేష్ బాబు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ముత్యాల రమ్య గారు మహానంది అవార్డు గ్రహీత, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మీరు అతిథి. తర్వాత ఎట్లాగూ వారికి కూడా కాకతీయ మహానంది అవార్డు, రోజా క్రియేషన్స్ వారి కాకతీయ నంది అవార్డు, కాకతీయ మహానంది కూచిపూడి నాట్య శిఖరం ముత్యాల రమ్ రమ్య గారికి హృదయపూర్వక వందనములతో. చిన్ననాటి నుండి నాట్యకళలో మమేకమైన మృదు మణిరమణి కూచిపూడి వేణువుల హృదయాలను మోహించిన నాట్య రాగిణి, హైదరాబాద్ శిల్పారామ వేదికపై కళామృతం చిందించిన శోభ, వరంగల్ పాఠశాలలో కళా సుధా కురిపించిన లావణ్య ప్రభ, కళాశాల రథోత్సవాల్లో నాట్య కిరీటం గెలుచుకున్న యశోధార, గిన్నిస్ బుక్ లో స్వర్ణాక్షరాలతో ముద్రించుకున్న గౌరవతార, వేదాంతం రాధేశ్యామ్ గారి చేతుల మీదుగా అక్షయ ఆశీర్వాదాల వర్షం కురిపించిన తల్లిదండ్రులు ముత్యాల చంద్రమౌళి, స్వరూపరాణి గారు ఈ స్ఫూర్తికి సింధువులు. పెళ్లి అనంతరం ప్రోత్సాహ దీపం వెలిగించిన సంతోష సప్తస్వరాలు సందీప్ గారి ఆధారంతో వికసించిన నాట్యామృతం పంచే గురువుగా వెలిగిన మధుర మయూఖం, సుధీర్ మాస్టర్ చాటిన మార్గం అనుసరించి సాగిన కళాసౌధ పదం, ప్రతి అడుగులో శృంగార రసం, భక్తి రసం, వీరరసం నింపిన కవలిక, ప్రేక్షక హృదయాల్లో మధువుల వర్షం కురిపించే మణిదీపాల కాంతిక, సంగీతవతి సుగుణ సంపూర్ణం కూచిపూడి కళా సాంప్రదాయానికి మీరు నిరంతర నాట్య సేవల గుర్తింపుగా రోజా క్రియేషన్స్ గౌరవార్థం కాకతీయ మహా మహానంది అవార్డుతో సత్కరిస్తుంది. కళాకీర్తి పుటల్లో మీ పేరు శాశ్వతంగా మెరవాలని మనసారా కోరుకుంటుంది. ధన్యవాదాలు. రచన బిటవరం శ్రీమన్నారాయణ. ఆ చప్పట్లు సరిపోవేమో. కాకతీయ నంది అవార్డు, కాకతీయ మహానంది కళా సౌరభ సుమమాలిక చంద్రమౌళి వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చంద్రమౌళి గారు తో నవ్వులు పూయించి ప్రజా హృదయాల్లో ప్రేమ సింహాసనం దక్కించుకున్నారు. అప్పటి నుండి కల్చరల్ లోకం మీకు కాంతి వీచిన దీపం. డిగ్రీ రోజుల్లో వరుడు కావాలి నాటకంతో ప్రతిభకు పాఠం చేర్చుకున్నారు. పబ్లిక్ గార్డెన్లో రంగస్థలంలో సృజన సౌరభాలను విరజిమ్మి ఎస్బీఐలో ఉద్యోగం పొంది సేవా మార్గంలో కలల పందిరి కట్టారు. సికింద్రాబాద్ వే రైల్వే వేదికపై మొట్టమొదటి మోనో యాక్షన్ విరజిల్ల చేసి మొదటి బహుమతి అందుకొని అందరినీ ఆనంద సముద్రంలో వల్లాడించారు. ప్రతి ఏటా సృజనాత్మక స్వరంతో రంగం అలంకరించి కోట శ్రీనివాస్ గారి తోడ్పాటుతో రంగస్థల రాగంలో రచించారు. రవీంద్ర భారతి నుండి విజయవాడ తుమ్మల కళాక్షేత్రం వరకు, విశాఖ పోర్ట్ స్టేడియం నుండి తిరుపతి శిఖరాల వరకు విజయాల దుందుబి మోగించారు. కాకతీయ మెడికల్ కళా వేదికపై కోట గారి సమక్షంలో అభినయ రత్నంగా కిరీటం పెట్టించుకున్నారు. My Madhu, my Kaladhar వంటి శిల్పుల సాహచర్యంలో నిశ్శబ్దానికి నినాదమిచ్చి హావభావాలతో హృదయానందం పంచారు. శంకర్ సారంగపని, దేవవ్రత్ గార్ల జానపద తంబోరాల్లో చైతన్య కళాభారతి వేదికపై ప్రజా రాగాల సుధను పంచారు. సాంస్కృతిక సుధాకారులుగా వినోద విత్తనాలను నాటి ప్రేక్షక హృదయాల్లో శాశ్వత కీర్తి పతాక ఎగరవేశారు. ఈ సందర్భంగా ఈ నాటకరంగ మాధుర్యపు మణిమాణిక్యమైన మీకు ముప్పై ఏడేళ్లుగా వికసిస్తూ విలసిల్లుతున్న రోజా క్రియేషన్ సగర్వంగా ప్రతిష్టాత్మక కాకతీయ మహానంది అవార్డు సమర్పిస్తూ ఘనంగా సత్కరిస్తుంది. మీ పేరు కళాచరిత్ర పుటల్లో నిత్యం దీపంలా వెలుగునివ్వాలని మనసారా కోరుకుంటున్నాను. రచయిత బిటవర్ శ్రీమన్నారాయణ. మరి ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు జితేందర్ రెడ్డి గారు, వారికి హృదయపూర్వక ఆహ్వానం. రోజా మరి ఏ విధంగానైతే దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం ఆ హరి అవతారం ఎత్తాడు, అటువంటి రూపాన్ని మనం చూస్తుంటాం. ఇటువంటి అధికారులు ఒక్కసారి గట్టిగా చప్పట్ల ద్వారా మనం మరిన్ని చప్పట్లు చేతులు పైకెత్తి ఒక్కసారి వారికి హృదయపూర్వక వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మహానంది అవార్డు రోజా క్రియేషన్స్ వారి కాకతీయ నంది అవార్డు, కాకతీయ మహానంది సత్య శౌర్య సమాజ సేవా తత్పరత గల సింహం ఏసీపీ శ్రీ ఎం జితేందర్ రెడ్డి గారికి హృదయపూర్వక వందనములతో వారిని వేదిక మీదకి సాధారణంగా, వినమ్రంగా, ఆర్ద్రతతో, సంతోషంతో, ఉత్సాహంతో, సేవా తత్పరతతో వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఒక్కసారి వారికి స్ఫూర్తినిచ్చేటువంటి వెంకటేశ్వరరావు గారిని, బాలాజీ రవీందర్ గారిని ఆగస్టు తొమ్మిదిన జన్మించి జాతికి అందివచ్చిన అమూల్య రత్నం. విద్యా విశారదంగా పొలిటికల్ సైన్స్ లో మాస్టర్స్, సైకాలజీలో మాస్టర్స్, డాక్టరేట్ విశిష్టతతో ఎల్ఎల్బి న్యాయ విద్యతో జ్ఞాన పదంలో విజ్ఞాన యశస్సుతో కీర్తి కిరీటం అందుకున్న గౌరవశీలుడు. పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటిలో పోలీస్ శాఖలో సబ్ ఇన్స్పెక్టర్గా ఖమ్మం నేలపై ప్రారంభించిన కర్తవ్య దీక్ష దక్షులు. కరీంనగర్, వరంగల్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా సేవా మార్గం అనుసరించిన క్రమశిక్షణ బద్ధులు. హైదరాబాద్, భువనగిరి, వరంగల్లో డిఎస్పీగా నేరరహిత సమాజం కోసం అహర్నిశలు శ్రమించిన శ్రామిక ధీరుడు. హనుమకొండ టాస్క్ ఫోర్స్ స్పెషల్ బ్రాంచ్లో ఏసీపీగా శాంతి సామరస్యాల రక్షకుడై నిలిచిన కర్తవ్య పరాయణులు. మూడు దశాబ్దాల పోలీస్ ప్రస్థానంలో రెండు వందలకు పైగా సత్కారాలు పొందిన మహామహులు. సేవా పథకం, ఉత్తమ పథకం, మహోన్నత పథకం, భారత పోలీస్ పథకం వంటి గౌరవాల వెలుగు జిలుగులు పొందిన గౌరవ శ్రేష్ఠులు. సెంట్రల్ హోం మంత్రి చేతుల మీదుగా బెస్ట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా సత్కారం అందుకున్న యోగ్య కార్యోన్ముఖులు. భారత ఎన్నికల సంఘం నుండి బెస్ట్ ఎలక్ట్రల్ ప్రాక్టీస్ అవార్డు అందు అందుకొని తన చరిత్రలో ముద్ర వేసిన యశస్వి. క్రీడారంగంలోనూ ప్రావీణ్యత కనబర్చిన క్రీడా శ్రేష్ఠులు. రెండు వేల పన్నెండులో బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్ మాస్టర్స్లో క్వార్టర్స్ ఫైనల్స్ చేరిన క్రీడాకారులు. భారత గౌరవాన్ని మోపిన యోగ్యులు. ఐదు సార్లు ఆల్ ఇండియా పోలీస్ టోర్నమెంట్లో ప్రతిభా పతాకం ఎగరేసిన అజేయులు. కొచ్చి బంగారు పథకం, హైదరాబాద్ వెండి పథకం వంటి విజయ పరంపరలతో తనదైన ముద్ర వేసిన క్రీడారత్నం. సమాజ సేవలోను స్ఫూర్తి ప్రదాత. తన తండ్రి గారి పేరుతో ఎం వెంకట మల్లారెడ్డి ఫౌండేషన్ స్థాపించి ఆపదలో ఉన్న పేదలకు ఆహారం, అవసరమైన సాయం అందించిన దాత. మెరుగైన విద్యకు అర్హులైన వెనుకబడిన విద్యార్థులకు ఆర్థిక అండగా నిలిచి వారికి బాట చూపిన ఉపకారి. సమాజంలోని బలహీన వర్గాలను నిలబెట్టి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్పంచుకొని హృదయాలను గెలిచిన మహోన్నతులు. న్యాయం, క్రీడలు, సేవ ఇలా అనేక రంగాల్లో రంగాల్లోనూ అగ్రశ్రేణి ముద్ర వేసిన గౌరవనీయులు. జాతికి ప్రేరణ, పోలీస్ శాఖకు గర్వకారణం, ప్రజల మనసులో చిరస్మరణీయమైన విశ్వాసం, గౌరవం కలిగిన కర్తవ్య నిష్ఠకు, క్రీడా ప్రతిభకు, సేవా భావానికి మనసారా వందనం. ఇటీవల ఆగస్టు పదిహేను ఇరవై ఇరవై ఐదు డెబ్బై తొమ్మిది స్వాతంత్ర మహోత్సవం సందర్భంగా దేవాదాయ శాఖ మరియు న్యాయశాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారి చేతుల మీదుగా ఉత్తమ పోలీస్ పురస్కారం అందుకొని తన విజయ యాత్రలో మరో స్వర్ణాధ్యాయాన్ని జోడించిన అజేయ ఏకలవ్యుడు. ఈ సందర్భంలో మీకు ప్రతిష్టాత్మక సన్మాన పథకం అందజేయడం మా మా భాగ్యం. అందుకు రోజా క్రియేషన్స్ ప్రతిష్టాత్మక కాకతీయ మహానంది అవార్డుతో మిమ్మల్ని ఘనంగా సత్కరిస్తున్నది. బూర విద్యాసాగర్ గౌడ్ గారు కూడా వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దానిల మధ్య
ఓకే, అందరూ ఒకసారి ఇక్కడ రెడీ. Okay, ready.
సామాజిక నేపథ్యం, వ్యాపారం ఒకవైపు, సేవ ఒకవైపు, మరొక వైపు, ఇలా మరి గట్టి పట్టున్న నాయకుడు, సహృదయత, ఆత్మీయత ఆయన సొంతం. మరి ప్రత్యేకంగా సత్యనారాయణ రెడ్డి గారు హన్మకొండ శాసనసభ్యులుగా ఉన్నప్పుడు కలెక్టర్ మేడం గారు మన నగరాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలి అని అనే నెపంతో ఉన్నప్పుడు వారు ఆ పనిని సులువుగా, అతి తేలికగా, శభాష్ అనిపించే విధంగా మరి చేసినటువంటి ఘనత వారిది. మరి అందుకోసమే చప్పట్లు వారికి తప్పనిసరిగా మనం వారికి అభినందనలు అందజేయాలి. అదేవిధంగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు గాన గంధర్వులు మన ఓరుగల్లు ఇంటికి వచ్చినప్పుడు మరి వారికి సరిపోయేంత ఉంగరం, వారి వేలకు సరిపోయేంత ఉంగరం ఆ షాప్ ఆ షాపు వారిని మక్కువతో, ఇష్టంతో, ఆత్మీయతతో కొని మరి బహుమతిగా అందించినప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు, నేను చాలా చోట్ల బహుమతులు పొందడం పొందాను, కానీ ఇటువంటి బహుమతి పొందడం అనేది నా అదృష్టం, నా మహాభాగ్యం అనేసి వెంటనే మహేష్ బాబు గారిని మరి వారు అభినందించడం జరిగింది. ఆ విధంగా ఎక్కడ ప్రతిభ ఉంటుందో అక్కడ ప్రోత్సహిస్తూ ముందుకెళ్ళేటువంటి సామాజిక సేవా తత్పరులు గట్టు మహేష్ బాబు గారు. వారికి ఒక్కసారి మనందరి హర్షధ్వనుల మధ్య వారిని మరొకసారి వారిని హృదయపూర్వక అభినందనలు వారిని అందజేస్తున్నాం. ఒక ఆత్మీయత, ఒక సహృదయత, ఒక ఆధ్యాత్మిక చింతన, ఒక సామాజిక చింతన కలగలిపి గట్టు మహేష్ బాబు గారు, సందేహం లేదు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. తర్వాత రావెల రామారావు గారిని సన్మాన ఆసనంలో.